గైబ్ అగోచరమైన అంటే భావం మనిషి జ్ఞానేంద్రియాలకు అంతుపట్టని, ముఖ్యంగా సామాన్య మానవుల అనుభవం పరిశీలనల్లోకి రాని యథార్థాలన్నమాట. ఉదాహరణకు దేవుని ఉనికి, ఆయన గుణగణాలు, దైవదూతలు, వహీ, స్వర్గం, నరకం మొదలైనవి. ఈ యథార్థాలను చూడకుండానే నమ్మడం, వాటిని గురించి తెలుపుతున్నది ప్రవక్త అన్న నమ్మకంతో విశ్వసించడం ఈమాన్ బిల్ గైబ్, అగోచర విషయాల పట్ల విశ్వాసం అనబడుతుంది. ఆయత్ భావం ఏమిటంటే, ఈ అగోచర విషయాలను నమ్మడానికి సిద్ధంగా ఉండే వ్యక్తి మాత్రమే ఖుర్ఆన్ ద్వారా మార్గదర్శకత్వం గ్రహించగలుగుతాడు. పోతే నమ్మడానికి కళ్లతో చూడాలని, నోటితో రుచి చూడాలని, ముక్కుతో వాసన చూడాలని షరతులు విధించే వ్యక్తి, ఇంకా కొలవలేని తూయలేని ఎలాంటి వస్తువును నేను నమ్మలేను అని అనే వ్యక్తి ఈ గ్రంథం ద్వారా మార్గాన్ని దర్శించలేడు.